హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Latharao vlogs. ఈరోజు మన వీడియోలో ఒక హెల్దీ డ్రింక్ ఒకటి చూపించబోతున్నానండి. అదే corn silk tea. సాధారణంగా అందరూ మొక్కజొన్నని తినేసి దాని పీచుని పడేస్తూ ఉంటారు. కానీ ఇందులో ఉన్న ఆరోగ్యకరమైన ప్రయోజనాలు తెలిస్తే ఇంకెప్పుడు mokkajonna pechu పడేయరండి. ఈ corn silk tea ఎలా తయారు చేయాలో తెలుసుకునే ముందు దీని ప్రయోజనాలు ఒకసారి చూద్దాము. ఇది కిడ్నీలో సమస్యని తగ్గిస్తుందండి. కిడ్నీలో స్టోన్స్ ఉంటే కరగటానికి ఈ టీ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇందులో potassium, vitamin C, calcium, B2, vitamin K ఉంటాయి. ఈ పీచు రోజు టీ చేసుకొని తీసుకుంటాం వల్ల కిడ్నీ స్టోన్స్ త్వరగా కరిగిపోతాయి. యూరిన్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ కూడా చాలా బాగా పనిచేస్తుందండి. ముఖ్యంగా ఆడవారిలో మూత్రంలో మంటని తగ్గిస్తుంది. శరీరంలో ఉండే వ్యర్థాలను కూడా తొలగిస్తుందండి. అలాగే diabetic వాళ్ళకి, వెయిట్ లాస్ వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. diabetic వాళ్ళు రోజు దీన్ని టీ చేసుకుని తాగటం వల్ల షుగర్ ఎప్పుడూ కంట్రోల్లో ఉంచుతుందండి. డైజెషన్ సిస్టమ్ని కూడా చాలా బాగా మెరుగుపరుస్తుంది. ఒకటి కాదు, ఇలా చాలా రకాల ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి ఇందులో. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఈ కార్న్ సిల్క్ని, మొక్కజొన్న పీచుని ఒక బౌల్లోకి యాడ్ చేసి ఒక 200 ml వరకు వాటర్ని అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి స్టవ్ మీద పెట్టాను. స్టవ్ మీద పెట్టేసి ఇవి మరిగించుకోవాలండి. చూడండి, ఇలా బాగా మరిగించాలి. 200 ml water కాస్త 100 ml అవుతుంది. అప్పటి వరకు బాగా మరిగించాలి. ఇలా బాగా మరిగిన తర్వాత చూడండి, కలర్ కూడా కొంచెం చేంజ్ అవుతుందన్నమాట. అప్పటి వరకు మరిగించుకోవాలి. ఎవరైనా టీ మానేయాలి, టీని ఆపేయాలి, టీ కాఫీ తగ్గించుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ డ్రింక్ చాలా బాగా పనిచేస్తుంది. అలాంటి వాళ్ళు కొద్దిగా దాల్చిన చెక్క ముక్కని ఇలా నీళ్లు మరిగేటప్పుడు యాడ్ చేసుకుంటే అందులో ఉండే కూడా వస్తుంది. ఆ ఫ్లేవర్ చాలా బాగా పనిచేస్తుందండి. దీనివల్ల టీ కాఫీ తాగాలి అనే ఆలోచన అయితే తగ్గిపోతుంది. ఇలా 3 సార్లు రోజులో 3 సార్లు తీసుకున్నట్లయితే ఎవరికైనా సరే డైజెషన్ ప్రాబ్లం ఉన్నట్లయితే ఒక 1 వీక్లోనే క్లియర్ అవుతుందండి. షుగర్ వాళ్ళు కనుక రోజుకి 3 సార్లు ఈ టీని తీసుకుంటే చాలు. అప్పటికప్పుడు ఫ్రెష్గా అయితే తయారు చేసుకోవాలి. ఇది కార్న్ సిల్క్ని ఎండబెట్టుకొని కూడా దాన్ని రోజు టీ లాగా కూడా వాడుకోవచ్చు. ఇవి ఇప్పుడు మరిగిపోయాయండి, మనకు కావలసిన కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు కొంచెం సేపు మూత పెట్టేసి ఉంచినట్లయితే అందులో ఉన్న మొత్తం ఇదంతా కూడా రసం అంతా వచ్చేస్తుంది. చల్లారిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక కప్ అయితే తీసుకొని స్టెయిన్ చేసుకుంటే మన corn silk tea అనేది రెడీ అయిపోతుందండి. ఇలా తయారు చేసుకొని కనుక వేడిగా తాగినట్లయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఈసారి మొక్కజొన్న తెచ్చుకున్నప్పుడు ఎప్పుడు కూడా ఆ పీచుని పడేయకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you all.